హలో అండి, విస్కాస్ జార్జెట్లో కలర్ చార్ట్ వచ్చిందండి. చాలా సూపర్గా ఉంది. చాలామంది కలర్స్ అడిగారు. సో ఫస్ట్ వైలెట్ ఒకటే వచ్చింది కదా, ఇప్పుడు కలర్ చార్ట్ కూడా వచ్చింది. ఆ శారీస్ వెళ్ళిన వాళ్ళు మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారండి, చాలా సూపర్గా ఉంది క్లాత్ అనేసి. సో షాప్కి విజిట్ చేసిన వాళ్ళు కూడా వైలెట్ శారీస్ కోసం పాపం ఎంతమంది వచ్చారు అండి. సో ఇప్పుడైతే అందులో కలర్ చార్ట్ కూడా వచ్చింది. కలర్ చార్ట్ కూడా చాలా నచ్చి తీసుకున్నాను నేను. ఆ క్లాత్లో కలర్ చార్ట్ అడిగారు. సో మంచి వివింగ్ బార్డర్తో, సో చాలా క్లాసీ లుక్ ఉంటాయండి ఇవి కట్టుకుంటే, మెత్తగా ఉంటాయి అండ్ పార్టీ వేర్కి యూస్ చేయొచ్చు. గ్రాండ్ లుక్ ఉంటుంది, సింపుల్ అండ్ స్వీట్ లుక్ అనమాట. సో ఇది వచ్చేసి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి blouse pink and blue combination అనేది ఇచ్చారు. సో వివింగ్ బార్డర్తో viscose georgette dark pink super ఉందండి. పింక్ నాకు బాగుంటుందని చాలా మంది చెప్తారు, పింక్ చాలా బాగుంది.